11వ అధ్యాయం 12 నుంచి 14 వరకు చదువుకుందాం.
మరునాడు వారు బేతనియ నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీయూ కనబడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. అందుకాయన, ఇక మీదట ఎన్నటికిని నీ పండ్లు ఎవరునూ తినకుందురుగాక అని చెప్పెను. ఇది ఆయన శిష్యులు వినిరి.
ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి యేసు ప్రభు భూలోకంలో జీవించినటువంటి చివరి మంగళవారం రోజున జరిగినటువంటి సంఘటనను గురించి మనము ధ్యానం చేయబోతున్నాం. సో యేసు ప్రభు యొక్క last week on this earth, ఈ భూలోకంలో యేసు ప్రభు యొక్క చివరి వారం ఏ రకంగా గడిచింది అనేటువంటిది సార్వత్రిక క్రైస్తవ లోకం ధ్యానం చేస్తూ ఉండగా మనం కూడా ఆ యొక్క కాంటెక్స్ట్లోనే దేవుని వాక్యాన్ని ధ్యానించడం దేవుని యొక్క చిత్తమని నేను భావిస్తూ ఉంటున్నాను. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు శిష్యులు ఈ లాస్ట్ వీక్లో ఎక్కడ కూడా వేరువేరుగా ఉన్నట్లుగా మనం గమనించాం. ఎందుకంటే ఆయా సందర్భాల్లో యేసు ప్రభు ఒక్కడిగా ప్రార్థనకు వెళ్ళేటువంటి వాడు, శిష్యులను మీరు పడవ ఎక్కి ప్రయాణం చేయండి అని చెప్పేవాడు. కానీ ఈ లాస్ట్ వీక్లో God was with them and they are with the Lord. వారు దేవునితో ఉన్నారు, దేవుడు వారితో ఉన్నాడు. They didn't separate. వాళ్ళు ఏమాత్రం వేరు చేయబడలేదు. ఎందుకంటే ఇక్కడ కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు ప్రభు వారికి నేర్పించాలి, బోధించాలి, తెలియజేయాలి అనేటువంటిది మనం గమనించగలం. దేవుని బిడ్డలారా, నాకు అనిపిస్తుంది యేసు ప్రభు చివరి వారంలో ఏ యొక్క సమయాన్ని కూడా వ్యర్థం చేయలేదు. ఏ కాలం తనకు వచ్చినటువంటి అవకాశాన్ని ప్రభు వ్యర్థం చేయలేదు. ప్రతి విషయంలో కూడా ప్రభు ప్రాపర్ వేలో స్పందించినట్లుగా మనం చూస్తాం. ఇంతవరకు మనం చదువుకున్నటువంటి అంజూరపు చెట్టును దేవుడు శపించడం అనేటువంటిది ప్రామినెంట్గా రెండు సువార్తల్లోనే కనపడుతుంది. ఒకటి మత్తయి సువార్త 21వ అధ్యాయం 18 నుంచి 22 వరకు చూస్తాం. రెండోదిగా ఇంతవరకు మనం చదువుకున్న మార్కు సువార్త 11వ అధ్యాయం 12 నుంచి 25 వరకు. సో ఈ యొక్క వాక్య భాగంలోనే అంజూరపు చెట్టును ప్రభు శపించినట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, అంజూరపు చెట్టుకు ఇశ్రాయేలు దేశంలో చాలా ప్రాముఖ్యత ఉంది, లేదా బైబిల్లో కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఆదాము ఎప్పుడైతే పాపం చేశాడో, హవ్వ ఎప్పుడైతే పాపం చేసిందో, వాళ్ళు అంజూరపు కచ్చడములు కుట్టుకొనిరి అని మనం చూస్తాం. అంటే దాని అర్థం ఏంటంటే అంజూరపు చెట్టుకున్న ఆకులు చాలా పెద్దవి, చాలా పెద్దగా ఉంటాయి. So they could easily cover their bodies. వారి శరీరాన్ని చాలా సులువుగా కవర్ చేసుకోగలిగారు. అంటే చాలా పెద్ద ఆకులు కలిగినటువంటి చెట్టు చాలా ఎత్తుగా పెరుగుతుంది అని చెప్తారు. 20 నుంచి 30 అడుగుల వరకు పెరుగుతుంది అని చెప్తారు. దాని పళ్ళు చాలా స్వీట్గా ఉంటాయి, చాలా ఆరోగ్యానికి మంచిది అన్నట్టుగా కూడా ఇస్రాయేల్ దేశంలో విరివిగా అంజూరపు పండ్లను వాడతారు. ఎక్కువగా ఇస్రాయేల్ దేశానికి వెళ్ళినటువంటి వారు ఈ పండ్లను తినడానికి ఇష్టపడతారు. మరి ముఖ్యంగా భారతదేశం లాంటి భారతదేశంలో దొరకని పండ్లు ఇవి. కానీ ఇప్పుడు గ్లోబలైజేషన్ కాబట్టి మన కడపలో కూడా అంజూర పండ్లు దొరుకుతుంటున్నాయి. మరి ఇస్రాయేల్ దేశంలో పండేటువంటి అంజూర పండ్లు కాదో మనకు తెలియదు, కానీ అంజూరపు పండ్లు మాత్రం మనకు అవైలబుల్గా ఉన్నాయి. కానీ దేవుని బిడ్డలారా, ఈ యొక్క అంజూరపు చెట్టు సంవత్సరానికి 3 కాపులు కాస్తుందండి. ఇది మామూలుగా ఉండేటువంటి చెట్టు లాంటిది కాదు. మామిడి చెట్టు ఒక కాపే కాస్తుంది కదా, మామిడి పండ్లు ఒకే కాలంలో ఒకే కాపు ఉంటుంది అంతే. కానీ అంజూరపు పళ్ళు అలా కాదు, 3 కాపులు అనేటువంటివి ఈ అంజూరపు చెట్టు నుంచి మనం గమనించగలం. మరి ఇలాంటి చెట్టును యేసు ప్రభు చూచాడండి. ఎప్పుడు చూశాడు అంటే యెరూషలేమునకు ఆదివారమున జయోత్సవంతో ప్రవేశించాడు. ప్రవేశించిన తర్వాత సోమవారాన ప్రభు తిరిగి వచ్చేసాడు, బేతనియకు వచ్చేసాడు. బేతనియకు వచ్చిన తర్వాత ఆయన ఉదయాన్నే బయలుదేరి వెళుతుండగా అంజూరపు చెట్టును ఆయన చూచాడు. అంజూరపు చెట్టును చూచి అంజూరపు యొక్క చెట్టును గమనించిన ప్రభు అది చాలా పెద్ద ఆకులు కలిగినటువంటి చెట్టు కాబట్టి అందులో ఏమైనా పండ్లు దొరుకుతాయేమో అని ఆశించి దేవుడు ఏం చేశాడంటే ఆ యొక్క అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళాడు. ఇది మనం చదువుకున్నటువంటి సీన్. కానీ విచిత్రం ఏంటంటే అంజూరపు చెట్టులో ఆకులు తప్ప ఫలాలు లేకుండా ఉన్నాయి. అప్పుడు దేవుడు దాన్ని శపించాడు. శపించినటువంటి ప్రభు ఏమన్నాడంటే, ప్రార్థన చేయునప్పుడు అని అంజూరపు పండ్లను శపించడాన్ని ప్రార్థనకు లింక్ చేసినట్టుగా మనం చూస్తాం. అందుకే ఈరోజు మనం ధ్యానించేటువంటి అంశం ఏంటంటే అంజూరపు చెట్టు చెప్పే అతి ముఖ్యమైన ప్రార్థన రహస్యం. అతి ముఖ్యమైన ప్రార్థన రహస్యం ఏంటి? అంజూరపు చెట్టును వాడుకొని దేవుడు మనకు ప్రార్థనను నేర్పించాలని కోరుతున్నాడు. ప్రార్థనే కాదు, మరి రెండు విషయాలు కూడా ప్రభు మన ఎదుట ఉంచాలని కోరుతుంటున్నాడు. మొదటిగా బైబిల్లో మనం చూస్తే మార్కు సువార్త 11వ అధ్యాయం 12, 13 వచనాలు చూద్దాం. మొదటిగా ఏం చేశాడు ప్రభు అనేటువంటిది మార్కు సువార్త 11వ అధ్యాయం 12, 13.
మరునాడు వారు బేతనియా నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీయూ కనబడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు.
చాలు. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తుంటున్నాం 13వ వచనం, దాని మీద ఏమైనా దొరుకునేమో అని వచ్చెను. దాని మీద ఏమైనా దొరుకునేమో అని దేవుడు వచ్చాడు. ఇప్పుడు ఒకవేళ అంజూరపు చెట్టును మనం ఇంటర్వ్యూ చేద్దాం. అంజూరపు చెట్టు, నీవు ఏ రకంగా భూలోకానికి వచ్చావు? అంజూరపు చెట్టు ఏమంటదంటే, ఆది కాలంలో దేవుడు కలుగునుగాక అంటే నేను కలిగాను, అప్పటి నుంచి నేను అంజూరపు చెట్టుగా భూలోకంలో చలామణవుతున్నాను, అప్పటి నుంచి అంజూరపు పళ్ళు నేను కాస్తున్నాను, అప్పటి నుంచి దేవుడు నన్ను కాపాడుతున్నాడు, నేను అంతరించిపోలేదు. ఆది కాండంలో ఆదాము దగ్గర ఉన్నటువంటి చెట్టుగా దేవుడు నన్ను ఏం చేశాడంటే ఇప్పటి వరకు నన్ను అదే రకంగా కాపాడుతూ వచ్చాడు. ఎందుకు కాపాడుతూ వచ్చాడు అంజూరపు చెట్టు అంటే, అంజూరపు చెట్టు అంటది దేవుడు నన్ను అంజూరపు పండ్లు ఇవ్వడానికి, అంజూరపు వృక్షాన్ని భూలోకంలో కొనసాగించడానికి దేవుడు నన్ను ఉంచాడు. మరి ఆ నీ సృష్టికర్త, నిన్ను కలుగజేసిన దేవుడు, నిన్ను భూలోకంలో అనుమతించిన దేవుడు, నీకు ఫలాలను ఇస్తున్నటువంటి దేవుడు నీ దగ్గరకు వచ్చినప్పుడు what was your reaction? నీ యొక్క స్పందన ఏంటిది? బైబిల్లో చూస్తే అంజూరపు చెట్టును చూశాడు, అందులో ఏమైనా దొరుకునేమో అని వచ్చెను. ఏమైనా దొరుకునేమో అని వచ్చాను. 14వ వచనం చూడండి, 3వ వచనం, ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూచి దాని మీద ఏమైనా దొరుకునేమో అని వచ్చాను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరి ఏమీయు కనబడలేదు. దేవుని బిడలారా, దేవుడు ఆశతో వచ్చాడు. అంజూరపు చెట్టు కదా, ఆకలికొని వచ్చాడేమో, లేకపోతే చివరిసారిగా ఈ అంజూరపు పండ్లు భూలోకంలో తినాలి అని ఆశతో వచ్చాడేమో. ఆశతో వచ్చినటువంటి ప్రభువుకు నిరాశ మిగిలింది. ఏంటంటే ఆకులు తప్ప ఫలములు లేవు. దేవుని బిడ్డలారా, ఎవరు నీ దేవుడు తెలుసా? నీలో ఎలాంటి లక్షణాలు ఉంటాయో అదే లక్షణాలు దేవునిలో ఉంటాయి. నువ్వు ఎప్పుడు కూడా దేవుని దగ్గర ఏమైనా దేవుడు ఇస్తాడేమో, ఏమైనా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడేమో, ఏమైనా దేవుని దగ్గర నుంచి నేను పొందుకోగలమేమో, దేవుడు ఏమైనా నాతో మాట్లాడతాడేమో అని నువ్వు దేవుని దగ్గరకు వస్తావు కదా. దేవుని కూడా అదే రకంగా ఆలోచన ఉంది. ఏమైనా ఈ వ్యక్తి దగ్గర నేను పొందుకోగలనా, నాకు నచ్చింది ఏమైనా ఇదిగో సుధీర్ దగ్గర దొరకగలదా, ఇదిగో ఈ వాక్యం వింటున్న వాళ్ళ దగ్గర దొరకగలదా అని ఒకవేళ దేవుడు నీ దగ్గరికి వస్తే నీ దగ్గర ఆశించినటువంటి జీవితం ఉందా? అది మొట్టమొదటిగా మనం పరీక్షించుకోవాలి. What is a Christian life? క్రైస్తవ జీవితం అంటే ఏంటంటే దేవుని దగ్గర నుంచి పొందే జీవితమే కాదు, దేవుడు ఆశించినప్పుడు ఇచ్చేటువంటి జీవితంగా కూడా ఉండాలి. దేవుని దగ్గర నుంచి పొందే జీవితమే కాదండి, దేవునికి ఇచ్చే జీవితం కూడా ఉండాలి. ఇది దేవుని దగ్గర నుంచి పొందుతుంది. ఆది కాండంలో నుంచి ఈ పండ్లు కాస్తూ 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 లక్షల కోట్ల మందికి పళ్ళు ఉపయోగపడుతూ వచ్చాయి. కానీ అవసరానికి యేసు ప్రభు దగ్గరికి వస్తుండగానే ఈ చెట్టులో ఫలం లేదు, ఈ చెట్టులో ఫలం లేదు. దేవుని బిడ్డలారా, నీ దగ్గర నుంచి దేవుడు ఎక్స్పెక్ట్ చేసేవి కొన్ని ఉంటాయి. అది నీ దగ్గర నుంచి మాత్రమే దేవుడు ఎక్స్పెక్ట్ చేయగలడు. నా దగ్గర నుంచి దేవుడు ఎక్స్పెక్ట్ చేసేవి కొన్ని ఉంటాయి. అది నా దగ్గర నుంచే దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తాడు. నా దగ్గర ఉండేటువంటిది నీ దగ్గర నుంచి, నా దగ్గర ఉండవలసింది మీ దగ్గర నుంచి. దేవుడు ఎప్పుడు కూడా ఎదురు చూడడు. అంజూరపు పండ్లు అంజూరపు చెట్టు దగ్గరే ఉంటాయి. అందుకే అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చాడు. అంజూరపు చెట్టు అంజూరపు పండ్ల కోసం మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళా, దేవుడు అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చాడు. ఎవరి ఫలం వాళ్ళ దగ్గర ఉంటుందండి. అందుకే ఇదే భాగంలో ఆదివారం మనం చూచాం, దేవుడు ఆ యొక్క యెరూషలేమునకు ప్రవేశిస్తూ ఉండగా దేవుడు అంటాడు, మీరు వెళ్ళి ఎదుటగా ఉన్న గ్రామానికి వెళ్ళండి, అక్కడ కట్టబడిన గాడిద ఒకటి ఉంటుంది, అది ప్రభువుకు కావలసి ఉన్నది, అది ప్రభువుకు కావలసి ఉన్నది. కట్టబడిన గాడిద పిల్ల ప్రభువుకు కావలసి ఉన్నది. దేవుని బిడ్డలారా, ఆ యజమాని ఏం చేశాడు చూడండి, అదే 11వ అధ్యాయం 3వ వచనం.
దానిని విప్పి ఎవడైనను మీరెందుకు ఇలాగు చేయుచున్నారని మిమ్మును అడిగిన ఎడల అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పుడి. తక్షణమే అతడు దానిని ఇక్కడికి తోలి పంపునని చెప్పి వారిని పంపెను.
ఎలా ఉందంటే రెస్పాన్స్, ప్రభువుకు కావలసి ఉన్నది అని శిష్యులు వచ్చి అడిగితే, ప్రభువుకు కావలసి ఉన్నదని ప్రభు అడగలేదండి, శిష్యులు వచ్చి అడిగారు. శిష్యులు వచ్చి అడిగితే బైబిల్లో వ్రాయబడింది, తక్షణమే పంపివేస్తాడు అతను. అంటే దేవుడు అడుగుతుండగానే వెంటనే స్పందించే వ్యక్తిని మనం ఇక్కడ చూస్తాం. శిష్యుల ద్వారా అడిగాడండి, నేరుగా దేవుడు అడగలే. కానీ ఇక్కడ దేవుడే వచ్చి అంజూరపు చెట్టు దగ్గర నిలబడి దీంట్లో ఏమైనా పండ్లు ఉంటాయేమో అని చూస్తే ఒక్క పండు కూడా దొరకలేదు. దేవుని బిడ్డలారా, ఇది నాన్న దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, అది నేను ఆదివారం యూత్ మీటింగ్లో ఇదే మాట చెప్పాను. దేవుడు గార్ధబమును కాదు ఎక్కింది, గాడిద పిల్లని ఎక్కాడు. గాడిద పిల్లని ఎక్కాడు. ఆ గాడిద పిల్లని ఎక్కడంలో, అందుకే ఇంగ్లీష్ బైబిల్లో చాలా స్పష్టంగా వ్రాయబడి ఉంటుంది, కోల్ట్ అని ఉంటుంది, COLT. అంటే యేసు ప్రభు పెద్ద గాడిదను ఎక్కల, గాడిద పిల్లని ఎక్కాడు. దేవుడు ఎక్కినటువంటి గాడిద ఎవరు ఎక్కనటువంటి గాడిద, ఆ గాడిద పిల్ల. ఆ గాడిద ప్రభుకు కావాలంటే ఇచ్చేసాడు, గాడిదనిచ్చాడు, గాడిద పిల్లనిచ్చాడు. నాకు అనిపిస్తుంది ఒకటైనా ఉంచుకుంటా, యేసు ప్రభుకు రెండు ఎందుకు అవసరం అని మాట్లాడలే, తక్షణమే ఇచ్చినట్టుగా మనం చూస్తాం. ఆ గాడిద కూడా అడ్డుదిడ్డంగా చెప్పలేదు, దేవుని దగ్గరికి వచ్చేసింది. దేవుడు దానిపైన కూర్చుంటే ఎవరు దానిపైన కూర్చోలేదు. Ready to carry Jesus. దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితం అంటే ఏంటంటే, దేవుడు ఎప్పుడు నీ దగ్గరకు వచ్చి ఏమడుగుతాడో, ఎప్పుడు దేవుడు నీ దగ్గరకు వచ్చి ఏమడుగుతాడు, మమ్మల్ని ఏమడుగుతాడు బ్రదర్, మా దగ్గర ఏముందని మాకే లేదు, మేము దేవునికి ఏమి ఇవ్వాలి? నీ దగ్గర ఉన్నవి ప్రభుకు తెలుసు. నీ హృదయం ప్రభుకు కావాలి, నీ హృదయం ప్రభుకు కావాలి. అంటే నీ హృదయంలో దేవునికి స్థానం ఉందా? దేవునితో పాటు ఇంకొక వాటికి స్థానం ఉన్నట్లయితే దేవుడు నీ హృదయంలో ఉండలేడు, దేవుడు నీ జీవితంలో ఉండలేడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు నీతో మాట్లాడేది, నీవు ఇవ్వగలిగింది దేవునికి ఇవ్వగలిగే నా వ్యక్తిగా కనబడుతున్నావా? ప్రతిరోజు ప్రభు అంటాడు నీ హృదయంలో నేను ఉండాలి. కానీ కొన్ని సందర్భాల్లో దేవునితో పాటు ఇంకొకరిని కూడా నీ హృదయంలోనికి అనుమతిస్తూ ఉంటావు. ఇంకొక అలవాటు, ఇంకొకటి ఏదో దేవునికి వ్యతిరేకమైన దాన్ని నీ జీవితంలోకి అనుమతించే వ్యక్తివైతే దేవుడు చాలా బాధపడతాడండి. దేవుడు చాలా బాధపడతాడు. ఎందుకంటే నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, ఉండకూడదు. దేవుని బిడ్డలారా, దేవునికి నీ హృదయం కావాలి. రెండవదిగా దేవునికి నీ సమయం కావాలి. దేవునికి నీ సమయం ఇస్తున్నావా అంటే ఏదో ఈ హోలీ వీక్ కాబట్టి దేవునికి సమయం ఇవ్వడం కాదు. ప్రతిరోజు దేవునికి నీవు ఇచ్చేటువంటి సమయం ఎంత, నీవు దేవునికి ఇచ్చేటువంటి సమయం ఎంత, దేవుని కొరకు నువ్వు కేటాయించే సమయం ఎంత, దేవుని కొరకు నీ సమయాన్ని సద్వినియోగం చేయగలుగుతున్నావా లేకపోతే దుర్వినియోగం చేయగలుగుతున్నావా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. తక్షణమే పంపేశాడంటండి అక్కడ. దేవుని బిడ్డలారా, ఈ అంజూరపు పండు అయితే ఆకులున్నాయి, ఆకులున్నాయి, కానీ ఫలము లేదు, ఫలము లేదు. అందరికీ పళ్ళు ఇచ్చింది, కానీ యేసు ప్రభుకు మాత్రం పళ్ళు లేవండి. అందరికీ ఇచ్చింది అంటే ఆదాము మొదలుకొని వేల సంవత్సరాలుగా కోట్ల మందికి అంజూరపు చెట్టు పండ్లు ఇచ్చింది, కానీ దేవుని దగ్గరకు వస్తుండగానే లేవు. ఇది నాన్న నీ యొక్క సమయం అందరికి ఇస్తావు, నువ్వు అందరికి ఇస్తావు, అందరికి ఇస్తావు. నీకు నీ సమయం ఉంటుంది, ఇతరులకు నీ సమయం ఉంటుంది, నీ కుటుంబానికి నీ సమయం ఉంటుంది. దేవునికి మాత్రం సమయం చాలా తక్కువైపోతుంది. దేవునికి సమయం తక్కువైపోతుంది. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు సిలువలో వ్రేలాడుతూ ఒక మాట అన్నాడు, నాకు దప్పిక అవుతుంది. ఎవ్వరు కూడా నీళ్ళు ఇవ్వాల, చేదు చిరకనిచ్చారు. దప్పికైనప్పుడు నీళ్ళు ఇవ్వాలండి. దప్పికైనప్పుడు నీళ్ళు ఇవ్వడం అది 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 మానవ నైజం అది, లేకపోతే మానవత్వం అనవచ్చు. ఆదివారాన చికెన్ షాప్ దగ్గరికి వెళ్తే వాడు చికెన్ పైన దాని మెడ పైన కత్తి పెట్టి కోయక ముందు దానికి ఏం చేస్తాడు తెలుసా? కొన్ని నీళ్లు పోస్తాడు. కొన్ని నీళ్లు పోసిన తర్వాత ఆ నీళ్లు తాగిన తర్వాత అమ్మా నాకు నీళ్లు తాపుతున్నాడే అనేటువంటి ఒక తృప్తిలోనికి వచ్చిన తర్వాత దానికి మెడ కోస్తాడు. కానీ యేసు ప్రభుకు నీళ్లు కావాలి అంటే నీళ్ళు ఇచ్చే నాదుడు ఒక్కరు లేరు అక్కడ. చేదు చిరకనిచ్చేశాడు. కానీ యేసు ప్రభు ఎంత ఇచ్చాడు వాళ్ళకు? వారికి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, వారికి దేవుని మార్గాన్ని తెలిపాడు, పరలోకం ఎలాంటిది, దేవుడు ఉండేటువంటి లోకం ఎలాంటిది, ఎన్ని విషయాలు 3.5 సంవత్సరాలు వారితో నేరుగా చెప్పాడు. బైబిల్లో వ్రాయబడింది, యేసు ప్రభు చెప్పినవన్నీ చేసినవన్నీ రాయాలి అంటే భూలోకం సరిపోదు, అకామిడేట్ కాదు, భూలోకంలో పెట్టడానికి భూలోకం సరిపోదు. అంటే ఒక మాటలో చెప్పాలంటే భూలోకం అనే డేటాబేస్, భూలోకం అనే కంప్యూటర్ సరిపోదు. అన్ని కార్యాలు 3.5 సంవత్సరాల కాలంలో ప్రభు జరిగిస్తే నీళ్ళు ఇవ్వమంటే ఒకరు ఇవ్వలేదండి. ఇది నీ పరిస్థితి, నా పరిస్థితి అదే రకంగా ఉందేమో. దేవుడు నీ దగ్గర నుంచి ప్రతిరోజు వస్తాడు నీ హృదయంలో ఉండాలని. సారీ ప్రభా, నా హృదయంలో వేరొకటి ఉంది, నీ సమయం నాకు కావాలి, sorry I cannot give you అంటున్నామా? నీవు అంజూరపు చెట్టులాగా యేసు ప్రభును బాధిస్తున్నావు, యేసు ప్రభును బాధిస్తుంటున్నావు. దేవుని బిడ్డలారా, ఆ యొక్క గార్ధబపు యజమాని తక్షణమే దానిని ఇక్కడికి తోలి పంపును. ఒకరేమో వెంటనే రెస్పాండ్ అవుతున్నారు, ఒకరేమో ఉన్నట్టుగా కనపడుతూ లేకుండా ఉంటున్నారు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు చివరి రోజున, చివరి మంగళవారం భూలోకంలో has gone through a disappointment. యేసు ప్రభు మంగళవారం రోజున, చివరి మంగళవారం భూలోకంలో శరీరధారిగా జీవించినప్పుడు has gone through the disappointment. నిరాశ గుండా వెళ్ళిపోయాడు. ఏ చెట్టు అయితే తాను కలగజేశాడో ఆయన లేకుండా ఏది కలగలేదు, అంజూరపు చెట్టుతో సహా. కానీ అంజూరపు చెట్టు అనేది, సారీ ప్రభువా, నీ వచ్చే టైంకి నా దగ్గర లేవు. ఈరోజు దేవుని బాధ పెట్టేటువంటి గుంపులో నువ్వేమన్నా ఉన్నావా? దేవుడు నీ దగ్గరకు ఆశతో వస్తాడు, నాతో మాట్లాడతాడు ఈరోజు నా కుమారుడు, ఇప్పుడు నాతో మాట్లాడుతుంది కుటుంబం, కుటుంబ ప్రార్థనలో, ఇప్పుడు నాకు విధేయత చూపుతారు, ఇప్పుడు నాకు లోబడతారు. దేవుడు ఎదురు చూస్తూ ఉంటే దేవునికి చేదు చిరకను అందిస్తున్నామా? అలాగైతే you are just like a fig tree. నువ్వు ఒక అంజూరపు చెట్టులాగానే ఉన్నావు. అది కూడా మత్తయి సువార్త 11:12 ఉన్న అంజూరపు చెట్టులాగా ఉన్నావు. మిగతా అంజూరపు చెట్ల దగ్గర పండ్లు ఉన్నాయేమో, ఈ చెట్టు దగ్గర పండ్లు లేవు, పండ్లు లేవు. మీరు అనవచ్చు, బ్రదర్ తప్పు మాట్లాడుతున్నాం, తర్వాత నేను వస్తాను. ఎందుకు అంజూరపు చెట్ల దగ్గర పండ్లు అనేటువంటి దేవుడు ఎదురు చూశాడు. దేవుని బిడ్డలారా, God is a God of expectation. నీ దగ్గర నుంచి దేవుడు ఎదురు చూస్తాడు. నువ్వు ఏ రకంగా ఎదురు చూస్తావో దేవుని దగ్గర నుంచి దీవెనలు దేవుడు కూడా నీ దగ్గర నుంచి ఎదురు చూస్తాడు. నీ జీవితం నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాడు ప్రభు. దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్నిచ్చాడు, కాపాడుతుండగా what is your response to the Lord? దేవునికి నువ్వు స్పందించే విధానం ఏంటిది? దేవా, ఇదిగో ఇన్ని నా జీవితంలో చేసావు, ఇదిగో నా హృదయాన్ని నీకు ఇస్తా, నా సమయాన్ని నీకు ఇస్తా. ఇక దేవునికి ఏమి ఇవ్వగలవో నీవు దేవునికి ఇవ్వగలిగితే దేవుడు సంతోషిస్తాడు, సంతోషిస్తాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఇది ఈ యొక్క డిసప్పాయింట్మెంట్తో ప్రభువు సిలువ దగ్గరికి వెళ్ళి సిలువలు అడిగాడు, నీళ్లు కావాలి. అక్కడ కూడా చచ్చిపోతూ కూడా కోరిక తీర్చబడనటువంటి దేవుడు. ఈరోజు దేవుని నిన్ను సంతోషపెట్టే జీవితమా, దేవుణ్ణి దుఃఖపెట్టే జీవితమా? నీకు తెలుసు నీ జీవితం ఎలా ఉందో, నాకు తెలుసు నా జీవితం ఎలా ఉందో. ప్రభువునకు నువ్వు కావాలి, ప్రభువునకు నీ హృదయం కావాలి, ప్రభువుకు నీ సమయం కావాలి, ప్రభువుకు నీ తలాంతు కావాలి, ప్రభువుకు నీ డబ్బు కావాలి, ప్రభువుకు నీ కుటుంబం కావాలి, ప్రభువుకు నీ పరిచర్య కావాలి, ప్రభువుకు నీ శక్తి సామర్థ్యాలు ఉపయోగించబడ్డం దేవుడు ఎదురు చూస్తుంటున్నాడు. బైబిల్లో వ్రాయబడింది, పూర్ణ బలముతో ప్రభువును సేవించుడి. ఎలా సేవించాలంట? పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, నీ బలముతో దేవుణ్ణి సేవించు. అందుకే మన పరిచర్యలో ఏం చేసాం? పరిచర్య చేయడానికి మీకు అవకాశం ఇచ్చాం. మీ బలము మీ కొరకే కాదు, మీ బలం ప్రభుత్వం కొరకే కాదు, మీ బలము దేవుని కొరకు వాడబడాలి. మీ బలముతో దేవుని ఘనపరచాలి.
బైబిల్లో నీ పూర్ణ బలముతో నీ దేవుణ్ణి ప్రేమించు. దేవుడు ఎదురు చూచేటువంటి నీ బలాన్ని దేవునికి ఇవ్వగలుగుతున్నావా? లేకపోతే are you living in a comfort life? Comfort జోన్లో ఉంటున్నావా? అంటే చాలా సందర్భాల్లో మన యొక్క డ్రెస్ నలగకూడదు, మన శరీరంలోంచి చెమట బయటికి రాకూడదు, మన నడుము వంగకూడదు అనేటువంటి తలంపులో మనం ఉంటాం. ఒకవేళ నీలాగా నాలాగా ఆ రకంగా దేవుడు అనుకొని ఉంటే సిలువ పైకి ప్రభు వెళ్ళేవాడు కాదు. ఆ శిక్ష అంతా నీవు నేను భరించేవాళ్ళం. ఆ శిక్ష అంతా నీవు నేను భరించేవాళ్ళం. దేవుని బిడ్డలారా, దేవుని పని అంటే నేను ఎందుకు పరిగెత్తాను తెలుసా? దేవుని పని అంటే నేను ఎందుకు నిర్లక్ష్యం చేయను తెలుసా? ఎందుకంటే ఒకవేళ దేవుడు అదే రియాక్షన్ మన ఎదుట చూపిస్తే మనమే శిక్షించబడాలి. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ఆశతో దేవుడు ఎదురు చూస్తూ ఉండగా what is your response to the Lord? దేవునికి ఏ రకంగా నువ్వు స్పందిస్తూ ఉన్నావు? అంజూరపు చెట్టు దగ్గర ఏమైనా, ఆ పదం చూడండి, చాలా ఎక్స్పెక్ట్ చేయలేదు ప్రభు, ఏమైనా దొరుకుతుందేమో, అట్లీస్ట్ ఒక్కటైనా, ఒక్కటి కూడా లేదు. ఈరోజు నీ జీవితం నా జీవితం దేవుని దగ్గర అలాగనే ఉందా? ఎంత కావాలంటే సమయం సెల్కిస్తున్నాం, దేవునికి ఎంత ఇస్తున్నాం? ఎంత కావాలంటే డబ్బు డాక్టర్ల దగ్గర మన అవసరతల కొరకు, మన లగ్జరీస్ కోసం మనం ఖర్చు పెడుతున్నాం. దేవునికి ఎంత ఇస్తున్నాం? దేవుడు ఇచ్చినటువంటి బలంతో we are enjoying, we are showing our self to the world. నా బలం ఇది అని చూపించగలుగుతున్నాం. దేవునికి ఏమి ఇవ్వగలుగుతున్నాం? మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుడు ఈరోజు అడుగుతున్నాడు, ఏమైనా దొరుకుతుందా నీ దగ్గర? అస్సలు లేకుండా ఉందా? జవాబు నీ దగ్గరే ఉంది, నా దగ్గరే ఉంది. దేవునికి ఏమీ ఇవ్వలేకుండా నిరాశతో దుఃఖంతో ఆయనను బాధించే గుంపులో ఉంటున్నావా? అలాగైతే సరి చేసుకో. అది మొదటిది. రెండోదిగా బైబిల్లో చూస్తే మార్కు సువార్త 11వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుకుందాం.
ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు.
ఇక్కడ బైబిల్లో మనం గమనిస్తే యేసు ప్రభు అంజూరపు చెట్టు దగ్గరకు వచ్చాడు. అంజూరపు పళ్ళు ఏమైనా దొరుకుతుందేమో అని ఎదురు చూశాడు, కానీ ఏం కనపడలేదు. బైబిల్లో ఉన్నటువంటి విచిత్రమైన మాట ఏంటంటే, ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. బైబిలే చెప్తుంది అది అంజూరపు పండ్ల కాలం కాదు. అంజూరపు పండ్ల కాలం కానప్పుడు అంజూరపు పండు కోసం ఎందుకు వచ్చాడు దేవుడు? ఏమైనా దొరుకుతుందని ఎందుకు వచ్చాడు ప్రభు? Lord, you are going against your nature. నీ యొక్క స్వభావం ఏంటంటే, నీవు అంజూరపు పండును ఎలా డిజైన్ చేసావంటే, అంజూరపు పండు అంజూరపు పండ్ల కాలంలో వస్తుంది. ఆ కాలానికి వ్యతిరేకంగా ప్రభు వెళ్ళాడు, ఆ కాలానికి వ్యతిరేకంగా ప్రభు వెళ్ళాడు అని అనిపించి దేవుడు తప్పు చేశాడు అని మనకు అనిపిస్తుంది. దేవుడు తప్పు చేయుట అసంభవం. దేవుడు తప్పు చేయుట అసంభవం. మరి ఈ రకంగా కనపడుతుంది బైబిల్లో. నీ బైబిలే చెప్తుంది కదా, ఏ దేవుడైతే అంజూరపు చెట్టుకు ఒక పండ్ల కాలం పెట్టాడో ఆ కాలంలో వెళ్ళాలి. మరి ఇప్పుడు అంజూరపు పండ్ల కాలం కాని కాలంలో ఎలా వెళ్ళి ఒక పండును ఎక్స్పెక్ట్ చేస్తాడు ప్రభు?
అందుకోసమే ఫస్ట్లో నేను చెప్పాను, అంజూరపు పండ్లకు, అంజూరపు చెట్టుకున్న ప్రత్యేకత ఏంటంటే అది 3 కాపు కాస్తుంది, చాలా పెద్ద ఆకులు కలిగినటువంటిది, చాలా టేస్టీ ఫ్రూట్ ఉన్నది, భూలోకంలో ఉండే వారికి అందిస్తుంది. కానీ అంజూరపు చెట్టుకున్నటువంటి ఒక యునీక్ నేచర్ ఏంటి తెలుసా? ఒక ప్రత్యేకమైన లక్షణం ఏంటి తెలుసా? జాగ్రత్తగా వినండి. అంజూరపు ఆకులతో పాటు అంజూరపు పళ్ళు ఉంటాయి. ఈ చెట్టు ఎలాంటి చెట్టు అంటే అంజూరపు పండ్ల కాలం కాదు. అంటే అంజూరపు పండ్ల కాలం కాకపోయినప్పటికీ ఈ చెట్టులో ఆకులు వచ్చేసాయి. దీని యొక్క స్వభావం ఏంటంటే ఆకులతో పాటు పండ్లు కూడా రెడీ అయిపోతాయి దాంట్లో. మామూలుగా ఏంటంటే మనకు ఒక చిన్న ఏమనాలి, అది తెల్లగా వస్తుంది కదా, దాన్ని ఏమంటారు, పువ్వు. ఆ పువ్వు తర్వాత చిన్న ఆ యొక్క ఆ పండు యొక్క చిన్న సైజు ఒక విత్తనంలాగా ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ఫ్రూట్ అనేటువంటిది వస్తుంది. కానీ అంజూరపు చెట్టు అలా కాదు. మీరు అంజూరపు చెట్టును స్టడీ చేసి చూడండి, గూగుల్లో కూడా వెతికి చూడండి, ఏ రకం ఉంటుందంటే ఆకులతో పాటు దాంట్లో ఫలం వస్తుంది. మిగతా అంజూరపు చెట్లన్నీ కూడా పండ్ల కాలం కాదు కదా అని గమ్మునుంటే, మిగతా అంజూరపు చెట్లన్నీ దాంట్లో ఆకులు లేవు, పండ్లు లేవు, కామ్గా ఉన్నాయి. ఈ చెట్టు ఒక్కటి మాత్రం ఏం చేసింది తెలుసా? చాలా పెద్ద ఆకులు చూపిస్తుంది. యేసుప్రభు అనుకున్నాడు, ఇది అంజూరపు పండ్ల కాలం కాదు, అయినా ఈ చెట్టులో ఆకులు ఉన్నాయి, ఈ ఆకులు ఉన్నాయి కాబట్టి ఇందులో ఫలం కూడా ఉంటుందని, ఏమైనా, అందుకే ఆ పదం రాయబడింది, ఏమైనా దొరుకునేమో అని. మిగతా చెట్లలో లేదు, దీంట్లో ఏమైనా దొరుకుతుందేమో అని వస్తే ఇంత పెద్ద ఆకులున్నాయి, కానీ అంత పండు పిందె కూడా లేదు దాంట్లో. దేవుడు చూసి శపించాడు దాన్ని. దేవుడు శపించాడు దాన్ని. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో కనబడవలసింది ఏదో బయటికి చాలా పెద్దగా కనపడుతూ లోపల పండు లేని ఒక జీవితంగా ఉందా? ఆకులేమో చాలా పెద్దగా, బయటికేమో సూపర్ కనపడుతుంది, దూరం చూస్తే అబ్బా ఈ చెట్టు అద్భుతమైన చెట్టు, ఆ చెట్లన్నీ బేకారు చెట్లు, ఈ చెట్లన్నీ శాపగ్రస్తమైనవి, ఇవన్నీ దేవునికి ఉపయోగపడనివి. ఇదిగో యేసు ప్రభు వస్తున్న కానీ చూడు ఎంత బాగా రెడీ అయిపోయిందో ఈ చెట్టు, అంజూరు పెద్ద పెద్ద ఆకులు వేసుకొని. అందుకే యేసు ప్రభు ఏమైనా దొరుకును అనుకొని అక్కడికి వచ్చాడు. వస్తే ఆహా, ఒక్క పండు కూడా పిందె కూడా లేదు. అందుకే ఒక భక్తుడు ఒక పాట రాశాడు, అంజూరపు చెట్టు ఒకటి దేవుడు నాటితే దాంట్లో పూతైనా పిందైనా ఏమైనా ఉంటుందేమో అని ఆశతో వస్తే ఏమి దొరకలా. దేవుని బిడ్డలారా, ఇది ఎలాంటి చెట్టు తెలుసా? ఆకులు పుష్కలంగా ఉన్నాయి, ఆకులతో పాటు ఖచ్చితంగా ఫలం ఉండాలట. That is the nature of the fig tree. కానీ ఆకులు తప్ప ఫలం లేదు. యేసు ప్రభుకే మోసం చేయాలని చూసినటువంటి చెట్టు ఇది. తన సృష్టికర్తకే అన్యాయం చేసేటువంటి చెట్టు, తన సృష్టికర్తకే తన వేషధారాన్ని చూపించిన చెట్టు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, దేవుని బిడ్డలారా, మనం కూడా బయటికి చాలా బాగా కనపడుతున్నామేమో. ఎవరు రారు చర్చికి, మనమే వస్తున్నాం. మన బంధువులు ఎవరు ఆత్మీయులుగా ఉండకపోవచ్చు, మనమే చాలా ఆత్మీయంగా కనపడుతున్నాం. ఈ వాక్యం చదువుతుంటే నాకు అనిపించింది, ఒక సుధీర్ అనేటువంటి నేను వాక్యం చెప్తూ స్టేజ్ పైన చాలా కనపడుతూ టీవీలో కనపడుతున్నానేమో, బట్ దేవుడు ఎదురు చూచే పండ్లు నా జీవితంలో లేకుండా ఉంటే I will be cursed, నేను శాపగ్రస్తునిగా మారిపోతా. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుడు చాలా ఎక్స్పెక్ట్ చేస్తాడండి. ఎందుకంటే నువ్వు అలాంటి బిల్డప్ ఇస్తావు, అలా కనపడతావు, బైబిలా, పాటల, ప్రార్థన సూపర్, కానీ అది బయట కనపడుతుందేమో, లోపల ఏముంది? లోపల దేవుడు ఎదురు చూసే ఫలం అనేటువంటిది ఉందా? ఆ ఫలం అనేటువంటిది లేకుండా ఉంటే దేవుడు దాన్ని చూసి కోపగించాడు. దేవుని బిడ్డలారా, వేషధారణ జీవితం అనేటువంటిది ఈ యొక్క చెట్టు దగ్గర అద్భుతంగా కనపడుతుందండి. పైన ఆకులు, పెద్ద పెద్ద ఆకులు, ఆకుల లోపల ఉంటుంది పండ్లు, కానీ ఆకులు తప్ప పండ్లు లేదు. అందుకే దేవుడు దాన్ని శపించాడు. నీ జీవితంలో కొన్ని వాస్తవ పరిస్థితులు చెబితే నచ్చదు మనకు, అదే వేషధారణ. కొన్ని వాస్తవాలు మన జీవితాలు చెప్తే వెంటనే దాన్ని ఒక ఆకుతో కప్పుకోవాలని చూస్తాం మనం. ఆ పర్వాలేదు పర్వాలేదు అని. దేవుని బిడ్డలారా, వేషధారణ జీవితము అనేటువంటిది ఏంటంటే పేరు ప్రఖ్యాతులు కోరుకుంటుంది, కానీ గుణ లక్షణాలు మారవు. పేరు ప్రఖ్యాతులు ఉండాలి, అబ్బా నన్ను చూసి అందరు మెచ్చుకోవాలి, నేను అందరికి బాగా కనపడాలి, అందరు నన్ను శభాష్ అని మెచ్చుకోవాలి, నన్ను చూసి అబ్బా సూపర్ నువ్వు అని నన్ను మెచ్చుకునేటువంటిది. I want reputation but I don't want character. That is hypocrisy. వేషధారణ అంటే ఏంటంటే అందరి దగ్గర గుర్తింపు ఉండాలి, కానీ అవసరమైన ఫలం ఉండకూడదు, అవసరమైనటువంటి క్యారెక్టర్ ఉండకూడదు, అవసరమైన దేవుడు కోరుకున్న లక్షణాలు నా దగ్గర ఉండకూడదు. దేవుని బిడ్డలారా, నిన్నటి దినాన్ని కూడా ఎందుకో మరి నిన్న ఇదే వాక్యం, ఈరోజు ఇదే వాక్యం. వేషధారణ జీవితాన్ని దేవుడు ఎప్పుడు స్పేర్ చేయడండి, దేవుడు ఎప్పుడు ఎంకరేజ్ చేయడు. ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుండగా దేవుని ఎదుట మనం ప్రార్థన చేద్దాం. మూడు విషయాలు దేవుడు ఆశించినది ఆయనకి ఇవ్వగలుగుతున్నామా? దేవుడు ఆశించే నీ హృదయాన్ని దేవునికి ఇచ్చావా? నీ హృదయంలో ఇంకొకరికి కూడా స్థానం ఉందా? నీ సమయాన్ని దేవునికి ఇవ్వగలుగుతున్నావా? నీ తలాంతులు దేవునికి ఇవ్వగలుగుతున్నావా?
దేవుని దగ్గర మొక్కుకున్నవి దేవునికి ఇవ్వగలుగుతున్నావా? దేవా, తొట్టిల్లిపోయే విశ్వాసం కాదు నాయనా, పడిపోయే విశ్వాసం మాకొద్దు ప్రభువా. దేవా, స్థిరముగా నిలిచే విశ్వాసమును మేము కలిగి జీవించుదుముగాక. సందేహాలు ఎన్ని వస్తున్నా సందేహాలను సమాధి చేయుదుముగాక. సందేహాలు మా ఎదుట సమాధి చేయబడునుగాక. దేవా, ఎవరినైనా మేము క్షమించవలసిన వారు ఉంటే క్షమించుదుముగాక. తండ్రి, తగ్గించుకొని క్షమించుదుముగాక, పశ్చాత్తాపపడుదుముగాక. మా ప్రార్థనలకు ఆటంకంగా ఉండకుండా మేము క్షమించే వారముగా ఉందుముగాక. నాయనా, మీరే మమ్మల్ని దర్శించి మీ కార్యాలు జరిగించి మహిమను పొందుమని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మీకు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, దేవా, ఈ వాక్యం మా హృదయ పలకలపైన లిఖించి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.